తర్వాత చూసుకుందాం.
హుహు. హ్మ్. ఇంకంటే అది వద్దని చెప్పేస్తారా? చెప్పేస్తారనుకోవాలేమో. సీఎం పదవి గురించి మాట్లాడొద్దేమో.
ఇంకా ప్రత్యేకించి చెప్పేదే ఉంది, ఆయనే వద్దని చెప్పేశాక.
హ్మ్. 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 ఒక రకంగా సూపర్ సిక్స్ విషయంలో క్లారిటీ ఇచ్చారా ఈ సభల్లో? ఆహ్, క్లారిటీ వచ్చేసిందా? ఇక ఈ పథకాలు తప్ప ఇప్పట్లో అమలు చేయడానికి మేము సిద్ధంగా లేము అని.
సూపర్ సిక్స్ అనేటటువంటిదే ఓ పెద్ద హంబక్ అనేది తేలిపోయింది. ఏదైనా సరే హామీలు ఇస్తాం అంటే ఇప్పుడు తెలుగుదేశం ఎప్పుడు హామీలు ఇచ్చినా దాంట్లో మూడు వంతులు నెరవేర్చదు. ఒక వంతు దాంట్లో పది శాతం నెరవేర్చి తొంభై శాతం ఇచ్చేసానని చెప్తుంది.
హ్మ్.
లైక్ రైతు రుణమాఫీ, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ ఏం చేశారు? నేను ఇంతకు ముందు కూడా చెప్పా, బస్సుల మాట ఇప్పటికీ నాకు తెలిసి మూడు సార్లు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. రెండు వేల తొమ్మిది అప్పుడు కూడా ఉంది మేనిఫెస్టోలో.
హ్మ్.
అట్లాగే మహిళలకి నగదు బదిలీ అన్నటువంటిది అప్పట్లోనే ఉంది.
హ్మ్.
వాళ్ళేమో పేపర్లో చూపెట్టారు, వీళ్ళేమో చేతల్లో చూపించారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఉన్న తీసేయడం ద్వారా వీళ్ళు చూపించారు.
హ్మ్.
మహిళా సాధికారతకు సంబంధించి ఇప్పుడు ఇదే డ్వాక్రా మహిళలతో టీ స్టాల్ పెట్టించడం, కాఫీ స్టాల్ పెట్టించడం, లేకపోతే పచ్చళ్ళ సెంటర్లు పెట్టించడం, ఇట్లాంటి పనులు చేస్తారు తప్పించి వాళ్ళు వెల్ సెటిల్డ్ అయ్యేటటువంటి పని చెయ్యరు. ఎందుకంటే ఒక పేదోడు వెల్ సెటిల్డ్ అయితే కనుక పని చేయడానికి రాడు అన్నటువంటిది వ్యాపారవేత్తల ఫీలింగ్, పారిశ్రామికవేత్తల ఫీలింగ్. వాడు ఎప్పుడు కూడా ఆకలితో ఉండాలా, కడుపు నకనకలాడుతూ ఉండాలి, అప్పుడు సంపాదించుకుని బ్రతకాలి. కాబట్టి అప్పుడు ప్రభుత్వాలు చెప్పిన మాట వింటారు, పార్టీలు చెప్పినటువంటి మాట వింటారు. కడుపు నిండా తింటే కనుక అప్పుడు ఏం చేస్తారు? jagan ఇంట్లో కూర్చోబెట్టినట్టు కూర్చోబెడతారు. ఏడాదికి నలభై యాభై వేల రూపాయలు డబ్బులు సంపాదించుకున్నటువంటి మహిళ ఏం చేసింది?